Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్టయితే కువైట్లో ట్రాఫిక్ రద్దీని తగ్గించడం కోసం, అలాగే ట్రాఫిక్ ప్రమాదాలని నివారించడం కోసం చెప్పేసి కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు ఒక కొత్త విధానాన్ని తీసుకురానున్నారు. ఇది ఏమిటంటే ఆటోమేటెడ్ మానిటరింగ్ కెమెరా సిస్టమ్ని ఏఐ ద్వారా తీసుకొస్తున్నారు. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ద్వారా పనిచేసేటువంటి కెమెరాలని తీసుకొస్తున్నారు. ఈ కెమెరాలు ఏ విధంగా పనిచేస్తాయంటే ఎవరైతే సీటు బెల్ట్ పెట్టుకోకుండా డ్రైవ్ చేస్తుంటారో, అలాగే ఎవరైతే డ్రైవింగ్లో ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేస్తుంటారో అలాంటి వారిని ఇది ఈజీగా క్యాప్చర్ చేస్తుంది. ఈజీగా క్యాప్చర్ చేయడమే కాకుండా ఆటోమేటిక్గా వారిపైన చలనాలు కూడా జారీ చేస్తుంది అనమాట. సో అలాంటి కెమెరాలని తీసుకురానున్నట్లు వాళ్ళు తెలియజేశారు. దీనికి సంబంధించిన ఒక వీడియో కూడా ఉంది, కావాలంటే మీకు నేను అందిస్తాను. అది ఏ విధంగా క్యాప్చర్ చేస్తున్నాడో అనేది మీరు చూడొచ్చు. కాబట్టి ఇకపైన మనం జర్నీలో వెళ్తున్నప్పుడు పోలీసు వాళ్ళు చూస్తే తప్ప మనకి ఏ ప్రాబ్లం లేదులే, సీట్ బెల్ట్ పెట్టుకోకపోతే ఏమీ కాదు, ఫోన్ మాట్లాడితే ఏమి కాదులే అని అనుకోవడానికి అయితే లేదు. ఎందుకంటే పోలీసు వాళ్ళు మన పక్క నుండి వెళ్ళి చూడకపోయినా కెమెరాలు పైనుండి ఎప్పుడూ చూస్తూనే ఉంటాయి. వాటి నుంచి మనం తప్పించుకోలేం కదా. మొన్నటికి మొన్న కొత్త కానూను తీసుకొచ్చారు. ఏమిటి? పాయింట్ టు పాయింట్ కెమెరాలని ఏర్పాటు చేశారు. అంటే స్పీడ్ని తగ్గించడం కోసం ఈ కెమెరా నుంచి ఆ కెమెరాకి వెళ్ళే లోపు వాళ్ళు యావరేజ్ పైన ఎంత స్పీడ్ వెళ్ళారనేటువంటిది క్యాల్కులేట్ చేస్తుంది. ఒకవేళ అక్కడ ఆ రోడ్లో వెళ్ళడానికి స్పీడ్ ఏదైతే మనకి పరిమితి ఉంటుందో దాన్ని దాటి కనుక ఎవరిని వెళ్ళినట్లయితే ఈ స్పీడ్ ఆధారంగా వాళ్ళకి జరిమానాలు అయితే కనుక విధించడం జరుగుతుంది. అంటే ఈ కెమెరాల వాటిని క్యాల్కులేట్ చేస్తాయి. సో దాని గురించి మనం వీడియోలో మనం క్లియర్గా చెప్పుకోవడం జరిగింది. సో ఇప్పుడు ఈ విధానాన్ని తీసుకొస్తుంటే తెలియజేస్తుంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ద్వారా పనిచేసేటువంటి కెమెరాలని తీసుకొస్తున్నారు. సో ఇవి కనుక వచ్చినట్లయితే త్వరలోనే వస్తాయంటున్నారు. సో అవి కనుక వచ్చినట్లయితే సీట్ బెల్ట్ పెట్టుకోకుండా ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇలాంటి వారికి గడ్డు కాలం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అది కువైట్లో ఉన్నటువంటి ప్రవాసీలు కావచ్చు, కువైట్కి సంబంధించిన పౌరులు కావచ్చు, అందరికీ ఇదైతే కనుక వర్తిస్తుంది.
في إطار جهودها الرامية إلى تحقيق وزيادة معدلات السلامة والأمان على شبكة الطرق والحد من الحوادث المرورية، تعلن وزارة الداخلية ممثلة في قطاع المرور والعمليات عن البدء في تركيب منظومة كاميرات الرصد الآلي لمخالفات عدم ربط حزام الأمان. واستخدام الهاتف في اليد أثناء القيادة، ضمن حرص وزارة الداخلية على تطوير أنظمة المرور ومواكبة أحدث التطورات التكنولوجية من خلال توظيف تقنيات الذكاء الاصطناعي والتقنيات الحديثة، بما يلبي ويعزز متطلبات السلامة المرورية بهدف المحافظة على الأرواح والتقليل من الإصابات، متمنين للجميع السلامة.
kuwait గవర్నమెంట్ ప్రస్తుతానికి కువైటైజేషన్లో భాగంగా కువైట్లో స్థానికులకు మాత్రమే ఎక్కువగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ నిర్ణయాలు అయితే కనుక తీసుకోవడం జరుగుతుంది కదా. అందులో భాగంగానే కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ అండ్ వాటర్లో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మొదటి ఎనిమిది నెలల్లో సుమారుగా పదకొండు వందల ముప్పై మూడు మంది కువైటీలు ఉద్యోగాల్లో చేరినట్లు తెలియజేస్తున్నారు. ఈ సంవత్సరం ఇప్పటి వరకు కువైట్లో మినిస్టర్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ అండ్ వాటర్లో పనిచేస్తున్న ఉద్యోగాలు ఉద్యోగస్తుల సంఖ్య ముప్పై నాలుగు వేల ఆరు వందల అరవై ఆరుగా ఉంది. అందులో ఎనిమిది వందల నలభై నాలుగు మంది మాత్రమే నాన్ కువైటీస్ అంటే ప్రవాసీలు ఉన్నారు. గత సంవత్సరంగా మనం చూసుకున్నట్లయితే సుమారుగా ముప్పై నాలుగు వేల మూడు వందల తొంభై ఐదు మంది ఉద్యోగస్తులు ఉండగా అందులో కువైట్కి సంబంధించిన పౌరులు ముప్పై మూడు వేల ఐదు వందల యాభై మూడు మంది, ప్రవాసీలు వచ్చి ఎనిమిది వందల అరవై రెండు మంది. సో ఒక ఇరవై రెండు మందిని అయితే కనుక వారి యొక్క ఉద్యోగాల నుంచి తొలగించడం జరిగింది. అంటే ప్రవాసీల్లో ఒక ఇరవై రెండు మందిని ఉద్యోగాల నుంచి తొలగించారు. సో ఏదైనప్పటికీ కువైటైజేషన్లో భాగంగా కువైట్లో రాబోయే రోజుల్లో ప్రవాసీలకి ఉద్యోగాలు అయితే కనుక దొరకడం చాలా కష్టం. స్థానికులకే ఎక్కువగా అవకాశాలు అయితే కల్పించడం జరుగుతుంది. చిన్న చితక ఉద్యోగాలు ఏమైనా దొరకచ్చు కానీ మెయిన్ మెయిన్ ఉద్యోగాలన్నీ కూడా కువైట్కి సంబంధించిన పౌరులకి, అందులోనూ గవర్నమెంట్ సంస్థల్లో ఫస్ట్ ప్రయారిటీ కువైట్కి సంబంధించిన పౌరులకి, అలాగే ప్రైవేట్ సంస్థల్లో కూడా వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి దాని తర్వాత ప్రవాసీలకి ఇవ్వడం జరుగుతుంది. సో రాబోయే రోజుల్లో మనకి ఉద్యోగాలు అయితే కనుక కొద్దిగా కష్టమే దొరకడం కువైట్లో. కువైట్కి సంబంధించినటువంటి అమీరీ దివానీ వాళ్ళు ఒక న్యూస్ని అయితే కనుక ప్రెస్కి రిలీజ్ చేశారు. అదేమిటంటే కువైట్కి సంబంధించినటువంటి అమీర్ మరియు డిప్యూటీ అమీర్ వీళ్ళకి అఫీషియల్గా సోషల్ మీడియా అకౌంట్స్ లేవు అని చెప్పేసి అంటున్నారు. అంటే కువైట్కి సంబంధించిన అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు మరియు క్రౌన్ ప్రిన్స్ అనేటువంటి Sheikh Sabah Khalid Al Ahmad Al Sabah గారు ఎవరైతే ఉన్నారో వీరికి అఫీషియల్గా సోషల్ మీడియా అకౌంట్స్ ఏవి కానీ లేవు అని చెప్పేసి వీళ్ళు ప్రకటన అయితే విడుదల చేశారు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో సోషల్ మీడియా ద్వారా వీరి పేర్లతోటి వీరి అకౌంట్స్ తోటి కొంతమంది కొన్ని ప్రచారాలు అయితే కనుక చేయడం జరుగుతుంది. అవన్నీ కూడా ఫేక్. అలాంటి వాటిని కనుక మేము గుర్తించినట్లయితే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి అమీర్ దివానీ వాళ్ళు తెలియజేశారు. కాబట్టి మీకు ఎవరికైనా సరే కువైట్కి సంబంధించిన అమీర్ కానీ డిప్యూటీ అమీర్ కానీ ఇలాంటి వాళ్ళు మీకు ఈ ఆఫర్ని ప్రకటించారు, మీకు ఇంత డిస్కౌంట్ వస్తుంది, దీంట్లో కొనుక్కోండి, దాంట్లో చేసుకోండి, లేదంటే ఈ లింక్ క్లిక్ చేయండి ఏమైనా వచ్చినట్లయితే వాటిని నమ్మకండి. అవి మిమ్మల్ని ఎవరో మోసం చేయడానికి పంపిస్తున్న లింకులను మాత్రమే గుర్తించండి. కువైట్కి సంబంధించిన అమీర్ కానీ అలాగే డిప్యూటీ అమీర్ కానీ వీళ్ళకి అఫీషియల్గా సోషల్ మీడియా అకౌంట్లు అయితే కనుక లేవు అని చెప్పేసి నిర్ధారిస్తున్నారు. అబ్దల్లీలోని ఒక స్విమ్మింగ్ పూల్లో ఐదు సంవత్సరాల వయసు గల ఒక చిన్నారి మునిగిపోయింది. ఈ సమాచారాన్ని అందుకున్నటువంటి పారామెడికల్ సిబ్బంది ఆ చిన్నారికి సిపిఆర్ చేస్తూ జహరాలోని హాస్పిటల్కి తరలించడానికి ప్రయత్నం చేశారు. అయితే మార్గ మధ్యలోనే ఆ చిన్నారి మృతి చెందినట్లు తెలియజేస్తున్నారు. దీనిపైన అఫీషియల్గా జహరా పోలీస్ స్టేషన్లో అయితే కనుక సంఘటన నమోదు చేసినట్టు తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి పిఐఎఫ్ఎన్ అనగా Public Authority for Food and Nutrition వాళ్ళు క్యాపిటల్ గవర్నరేట్లో తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో భాగంగా సుమారుగా ఇరవై ఏడు ఉల్లంఘనలు నమోదు చేసినట్టు తెలియజేస్తున్నారు. అందులో ముఖ్యంగా ఎవరైతే లైసెన్సులు ఎక్స్పైరీ అయిపోయినా సరే ఇంకా దుకాణాలు నడుపుతుంటారు, అలాగే ఎవరైతే పాడైపోయినటువంటి మాంసాన్ని అమ్ముతుంటారో, అలాగే ఎవరైతే ఎక్స్పైరీ అయిపోయినటువంటి మాంసాన్ని అమ్ముతుంటారో అలాంటి వాటిని గుర్తించి సుమారుగా ఇరవై ఏడు ఉల్లంఘనలు నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు.
మెగాస్టార్ చిరంజీవి ఈ పేరు తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఆయన గురించి ఇప్పుడు మనం ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే ఆయనకి గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్లో స్థానం అయితే కనుక దక్కింది. నలభై ఐదు సంవత్సరాల కాలంలో సుమారుగా నూట యాభై ఐదు సినిమాల్లో ఐదు వందల ముప్పై పాటల్లో ఆయన స్టెప్పులు వేసి అలరించడం జరిగింది. అది కూడా ఇరవై నాలుగు వేల రకాలైనటువంటి స్టెప్స్ వేశారంట. ఐదు వందల యాభై పాటలు, ఐదు వందల ముప్పై పాటల్లోనే ఆయన నటించింది. కాకపోతే అందులో విభిన్నమైనటువంటి స్టెప్స్ ఉంటాయి కదా, ఆ విధంగా స్టెప్స్ క్యాల్కులేట్ చేస్తే ఇరవై నాలుగు వేల స్టెప్స్ ఉన్నాయంట. సో అందుకు గాను ఈయనకి గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్లో స్థానం అయితే దక్కింది. ఫ్రెండ్స్, కువైట్కి కానీ అలాగే గల్ఫ్ దేశానికి కానీ రావాలి అనేసి అంటే ముఖ్యంగా మన ఇండియాలో మెడికల్ అనేటువంటి తప్పనిసరిగా చేయించుకొని రావాల్సి ఉంటుంది కదా. అయితే ఇక్కడ ఈ వీసా పొందిన తర్వాత ఇంటికి వీసా పంపిస్తాం, దాని తర్వాత ఆ మెడికల్ ప్రాసెస్ అనేటువంటి తెలియక చాలామంది తనకి ఇబ్బంది పడుతుంటారు కదా. సో అలాంటి వారి కోసం అని చెప్పేసి నేను మీకు డిస్ప్లే అయితే ఒక నెంబర్ ఇస్తాను. వాళ్ళు ఈ మెడికల్ ప్రాసెస్ అనేటువంటి చేపిస్తారు. మిమ్మల్ని దగ్గరుండి తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొని రావడం జరుగుతుంది. ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా అన్నీ దగ్గరుండి చూసుకొని మీకు మెడికల్ ప్రాసెస్ అయితే కనుక చేపించిస్తారు. కాబట్టి ఎవరికైనా సరే ఈ మెడికల్ ప్రాసెస్కి సంబంధించిన పూర్తి వివరాలు కావాలనుకున్నట్టుకుంటే మీకు నేను డిస్ప్లేలో సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీరు ప్రొసీడ్ అవ్వచ్చు. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న మీలో ఎవరైనా సరే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోవాలనుకుంటున్నారా, అది కూడా పూర్తిగా ఉచితంగా ఓపెన్ చేసుకోవాలనుకుంటున్నారా, అయితే మీకు నేను డిస్ప్లే ఒక నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ డీమ్యాట్ అకౌంట్ని ఉచితంగా ఓపెన్ చేసుకోవచ్చు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి ఫిర్దోస్ ప్రాంతం నుంచి మెసేజ్ పెట్టారు. ఒక kuwait వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఒక డ్రైవర్ కావాలని చెప్పేసి అంటున్నారు. సో మీకు ఎవరికైనా సరే డ్రైవర్ పని కావాలనుకుంటే మీకు నేను డిస్ప్లే లైన్కి సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై మూడు రూపాయల ముప్పై ఏడు పైసలుగా ఉంది. బంగారు విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతేలటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై మూడు దినార్ల ఎనిమిది వందల పద్నాలుగు పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఐదు దినార్ల తొమ్మిది వందల డెబ్బై పిలుసుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.